చాలా మంది అక్కినేని ఫ్యాన్స్ మెసేజ్ చేశారు, అన్నా నాగార్జున బర్త్డే సందర్భంగా ఏదైనా వీడియో పెట్టు అని. అందుకే ఈ వీడియో. యువ సామ్రాట్గా వెలుగుతున్నప్పుడు కోట్లాది అభిమానులు ఉండేవాళ్ళు. చిన్న చిన్నగా ఎందుకో తగ్గుతూ వచ్చారు. మొన్నటికి తొంభై శాతం తగ్గిపోయారు, పది శాతం మాత్రమే ఫ్యాన్స్ ఉండేవారు. కుబేరాతో సపోర్ట్ రోల్, కూలీతో విలన్ పాత్ర చేయడంతో ఆ పది శాతంలో కూడా ఐదు శాతం డ్రాప్ అయిపోయారు. ఇప్పుడున్న ఐదు శాతం చాలా డైహార్ట్ ఫ్యాన్స్. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఏంటి అంటే, వందవ సినిమాతో ఏదైనా అద్భుతం చేస్తాడేమో అన్న ఆశతో ఉన్నారు. అది కూడా డిసప్పాయింట్ అయితే ఇక కింగ్ నాగార్జున శకం ముగిసినట్టే. ఈ విషయంలో ఆయన ఏం ఆలోచిస్తున్నాడో మనకు తెలియదు. కాకపోతే ఒకటి నిజం, ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చేయాలని అనుకుంటున్నాడు. మాస్ ఇవన్నీ లేకుండా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో హిట్ కొట్టాలి. పెద్ద పెద్ద హైప్ పెట్టి మాస్ సినిమా తీసి బోల్తా కొట్టడం కంటే ఒక ఫ్యామిలీ స్టోరీతో డీసెంట్ హిట్ కొట్టాలని ఆయన ఉద్దేశం. ఆ దర్శకుడికి చెప్పుకోవడానికి ఒక హిట్టు లేదు. అసలు ఒక సినిమా తప్పిస్తే ఏ సినిమాలు లేవు. ఆ ఒక్క సినిమా కూడా అవార్డు ఫిలిం. అతనిలో ఏం నచ్చిందో, అతను చెప్పిన కథ ఈయనకేం నచ్చిందో మనకు తెలియదు. కానీ ఒక ఏడాది నుంచి ఈ కథ మీద కుస్తీ పడుతున్నారు. మొత్తానికి తుది మెరుగులు దిద్దుకుని అన్నపూర్ణ స్టూడియో సంస్థతోనే సినిమా నిర్మించబోతున్నారు. ఇక్కడ పరిస్థితులు ఇలా ఉంటే తమిళనాడులో కూలీ మూవీ నచ్చలేదు, అందులోని పాత్రలు నచ్చలేదు, నాగార్జున పాత్ర కూడా నచ్చలేదు. కానీ నాకు అందం నచ్చిపోయింది, నాగార్జున స్టైల్ నచ్చిపోయింది. అమ్మాయిలైతే పిచ్చెక్కిపోతున్నారు, ఈ వయసులో ఈ అందమేంది అని. వాళ్ళకు ఎంత పిచ్చెక్కిందంటే పాతిక సంవత్సరాల ముందు విడుదలై అపజయం పాలైన రచ్చగన్ మూవీని మళ్ళీ ఫోర్ కేతో తొందరలో రీ రిలీజ్ చేయబోతున్నారు. ఇక్కడ కూడా మన తెలుగులో కూడా తెలుగు ప్రేక్షకులు ఇటు అభిమానులు ఎప్పుడు నాగార్జునాన్ని నెత్తిన పెట్టుకోవాలని మొయ్యాలనే చూస్తున్నారు. కానీ నాగార్జున తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల, తీసే సినిమాల వల్ల డిసప్పాయింట్ అయి రివర్స్ అవుతుంది అంతే. ఏది ఏమైనప్పటికీ నాగ్ తీసే వందో మూవీతో కింగ్ శకం ముగుస్తుందా లేక గత వైభవం మళ్ళీ మొదలవుతుందా అనేది వేచి చూద్దాం.